సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. అసలు ఈశ్వరుడు మనకిచ్చిన సంపద ఏమిటి? అసలు మనం ఈశ్వరుణ్ణి ఎందుకు పూజించాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ ప్రకృతి యావత్తు ఈశ్వరుడు ఇచ్చిన సంపదే. ప్రకృతిలో ఏమున్నాయి? భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాలు ఉన్నాయి. ఇంకా వృక్షాలు, జంతువులు, పర్వతాలు, నదులు, సముద్రాలు, సూర్యచంద్రులు, ఈ మొత్తం ప్రకృతి సంపదయే. దీన్ని ఇచ్చింది భగవంతుడే గాని ఏ సైంటిస్టు స్వయంగా తయారు చేయలేదు. వీటన్నిటినీ ఎందుకు ఇచ్చినట్లు? మొదటిగా భూమి. భూమి మనకు ఆధారంగా ఉంటున్నది. కూర్చోవటానికి, నిల్చోవటానికి, ప్రయాణం చేయటానికి, ఇల్లు కట్టుకొని నివాసం ఉండటానికి ఈ భూమియే కదా ఆధారం. ఇంకా భూమి నుండే మనం తినే ఆహారం వస్తున్నది. సస్యాలు, కాయగూరలు, పండ్లు మొదలైనవన్నీ వస్తున్నవి. భూమి నుండే ఖనిజాలు వస్తున్నాయి. ఇవన్నీ మానవుడు ఉపయోగించుకుంటున్నాడు. రెండవది నీరు. నీరు మానవుడికి ఇతర ప్రాణులకు దప్పిక తీరుస్తుంది. ఈ నీరే చెట్లకు కూడా కావాలి. మానవ మనుగడకు నీరు ఎంతో అవసరము. అగ్ని. ఆహారాన్ని పచనం చేయడానికి అగ్ని అవసరం. అలాగే మన శరీరంలో తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు ఫారెన్హీట్ అగ్ని ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండేది. అగ్ని లేకపోతే శరీరం చల్లబడితే కట్టే అయిపోతుంది. నాలుగోది వాయువు. ముఖ్యంగా ప్రాణకోత జీవనానికి తప్పనిసరి అవసరం. గాలి లేకపోతే శరీరం చెమటలు పట్టి ప్రశాంతంగా ఉండలేం. అంతేకాదు, బయటనున్న ఈ వాయువే మన ముక్కు రంధ్రాల ద్వారా లోనికి ప్రవేశించి ప్రాణవాయువుగా మారుతుంది. జీవనచర్యలకు సహాయపడుతుంది. ఐదు ఆకాశం. మనం ఈ భూమి మీద తిరగటానికి అవకాశం కలిగించేదే ఆకాశం. శబ్దాలు వినపడాలంటే ఆకాశం ఉండాలి. ఆరవది వృక్షాలు. మనకి ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. వృక్షాలు కాయగూరలు, పండ్లు, పూలు మాత్రమే గాక రకరకాల ఔషధాలను ఇచ్చే ఔషధ వృక్షాలు కూడా ఉన్నాయి. అనేక రకాల జబ్బులకు వాడే ఆయుర్వేద మందుల్లోనూ కొన్ని ఇంగ్లీష్ మందుల్లో కూడా ఈ ఔషధీ మొక్కలను వాడుతారు. ఇంకా వృక్షాలు నీడనిస్తాయి, వంట చెరుకునిస్తాయి. గృహ నిర్మాణాలలో ద్వారాలు, తలుపులు, కిటికీలు అన్నీ కూడా ఈ వృక్షాల ద్వారానే.
ఏడవది జంతువులు. అనేక జంతువులు మానవులకు ఉపయోగపడతాయి. వ్యవసాయంలో సాయం చేస్తాయి. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి జంతువుల ద్వారానే వస్తాయి. కుక్కలు ఇంటి కాపలాగా కొన్ని జాతుల దొంగలను పట్టడానికి కూడా ఉపయోగపడతాయి. ఎనిమిది పర్వతాలు. అనేక ఔషధాలను ఇస్తాయి. మేఘాలను అడ్డగించి వర్షాన్ని ఇస్తాయి. కొన్ని రక్షణగా కూడా ఉంటాయి. తొమ్మిది నదులు, సముద్రాలు. సముద్రాల వల్ల అనంత జలరాశి లభ్యం. సముద్రంలోని నీరు వేడెక్కి మేఘాలుగా ఏర్పడి వర్షిస్తాయి. ఆ వర్షం నదులకు చేరుతుంది. ఆ నీరు త్రాగటానికి, పంటలకు ఉపయోగపడుతుంది. ఆనకట్ట కట్టి కరెంటు తయారు చేయవచ్చు. పది సూర్యచంద్రులు. ప్రపంచాన్ని వెలిగించి చూపేవారే సూర్యచంద్రులు. పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడు వెలుగునిస్తాడు. సూర్యుడు వేడిని, చంద్రుడు చల్లదనాన్ని, ఆహ్లాదం కలిగిస్తారు. చంద్రుని కిరణాల వల్ల కొన్ని పంటలు బాగా పండుతాయి. సూర్యుని లేలేత కిరణాలు శరీరానికి మేలు చేస్తాయి. ఈ విధంగా ప్రకృతి అంతా మానవులకు మేలు కలిగించేది. ఈ ప్రకృతి మానవుల మేలు కోసం, మానవుల మనుగడ కోసం భగవంతుని చేతనే ప్రసాదింపబడింది. ఇవన్నీగాక మానవుడికి భగవంతుడు మరొక మేలు చేస్తున్నాడు. అదేమిటంటే, మనం హాయిగా తిని పడుకుంటే మనలోనే ఉన్న పరమాత్మ జఠరాగ్ని రూపంలో ఉండి మనం తిన్న ఆహారాన్ని అరిగించి సారాన్ని రక్తంలో కలిపి మన దేహం అంతటా ప్రసరింపజేస్తూ అన్ని అవయవాలకు శక్తిని కూడా ప్రసాదిస్తున్నాడు. పనికిరాని పిప్పిని బయటికి పంపడానికి సిద్ధం చేస్తున్నాడు. ఇన్ని విధాలుగా మనకు ప్రకృతిని ప్రసాదించి రక్షించే ఈశ్వరుని స్మరించడం ప్రతి మానవుడి కనీస బాధ్యత. అదే కృతజ్ఞతగా మనము నమస్కరించుట. అందుకే మనము తప్పకుండా ఈశ్వరుణ్ణి మనము పూజించాలి. ప్రతినిత్యము కూడా ఈశ్వర జపం చేయాలి. తప్పకుండా మీ కోరికలన్నీ నెరవేర్చే ఆ అద్భుతమైన శక్తి మన ఈశ్వరుడే. అందుకే పార్వతీ పరమేశ్వరులను తప్పకుండా మీరు పూజించండి. మీకు కావాల్సినవన్నీ కూడా మీరు అందుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.